Hi viewers, welcome back my channel Sadhana tone sadhyamu. ఎలా ఉన్నారండి మీరు? అంత బాగున్నారా? మేము బాగునండి. మీరు ఇంకా బాగుండాలని కోరుకుంటూ వీడియోలోకి వెళ్తున్నాను అనమాట. వీడియోలోకి వెళ్ళే ముందుగా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేస్తున్న మీ అందరికీ కూడా thank you so much. ఈ వ్లాగ్ మొత్తం కూడా చైత్రమాసంలో పౌర్ణమి రోజుదండి. వ్లాగ్ అయితే చూసేద్దాం పదండి. కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోద్దు. మన ఛానల్లో మొత్తం కూడా డివోషనల్కి సంబంధించి నా లైఫ్ స్టైల్ వ్లాగ్స్ అయితే ఉంటూ ఉంటాయి. సరే, ఈ వ్లాగ్కి వచ్చేసేసరికి పౌర్ణమి రోజు పొద్దున పూజ, మధ్యాహ్నము, సాయంత్రము ఇలా సంధ్యల్లో కూడా పూజ అనేది చేసుకున్నాను అనమాట. తమలపాకులు ఇలా వేసేసి చక్కగా తమలపాకుల పైన పసుపు, కుంకుమ, అక్షింతలు, గంధము వేసేసి చక్కగా దీపారాధన అనేది చేసేసుకుందాము. పౌర్ణమి రోజు మంచి ప్రత్యేకతగా చెప్తారు కదండి. పౌర్ణమి అమావాస్య అనేది చాలా మంచి రోజులు అన్నమాట. ఆ రోజుల్లో చేసే పూజ అనేది చాలా మంచి ఫలితం అనేది ఇస్తుంది మనకి, మానసికంగా కానీ శారీరకంగా అయినా సరే. నేను ఒత్తులతో సంబంధం పెట్టుకోనండి, నాకు అనిపించిన ఒత్తులు వెలిగిస్తూ ఉంటాను అనమాట. రెండు వెలిగించాలనుకున్నప్పుడు రెండు, మూడు, ఐదు, ఆరు, ఏడు అలాగా ఎన్ని ఒత్తులు వేయాలనిపించినప్పుడు అలా వేస్తూ ఉంటాను అంతే. ఇన్నే వేయాలి అన్నే వేయాలి అని అయితే నేను పెట్టుకోను. అలాగా ఇలాగ రెండు వైపులా చక్కగా తమలపాకులు వేసి దీపారాధన వెలిగించేసుకొని అమ్మకి కుంకుమ పూజ అనేది చేసేసుకున్నా అనమాట. లలితా సహస్రనామం చదువుకుంటూ కూడా చక్కగా పొద్దున్నే అంటే ఐదింటికి అనమాట అండి. పొద్దు పొద్దున్నే ఐదింటప్పుడైతే చేశాను పూజని. మధ్యాహ్నం పన్నెండున్నర ఆ టైం అప్పుడు చేశాను. సాయంత్రం మళ్ళీ కరెక్ట్గా ఆరింటప్పుడైతే పూజ చేశాను అనమాట. అలాగా అమ్మకి ఏ కోరిక లేదు కానీ పూజ చేసుకున్నాను అంతే, కోరికతో అని కాదు. అమ్మ దయ మన పైన ఎప్పుడూ ఉండాలని, అమ్మ మన ముందు నడుస్తూ ఉండాలని, అమ్మ వెనకాల మనం నడుస్తూ ఉండాలని కోరుకుంటూ పూజ చేసుకుంటున్నాం అనమాట మనం. అంతకు మించి ఏమీ లేదండి. మిగతావన్నీ ఆ అమ్మే చూసుకుంటారనమాట. ఇలాగ ఉన్న పళ్ళు, తేనె, పాలు, కొబ్బరికాయ ఇలా నైవేద్యం అయితే పెట్టేసుకొని దూపము, దీపము, నైవేద్యము, కొన్నేవో పూలు అవి తెచ్చుకున్నాను. ఆ పూలతో పొద్దున పూట పూజ అయితే చేసేసాను అనమాట. మధ్యాహ్నానికి చాలా రకాల పూలు అనేది తీసుకొద్దాము. మా అమ్మాయిని ముందుగా ఆ స్కూల్లో దింపేసి వచ్చేసి అప్పుడు పూలు తెచ్చుకున్నాను అనమాట.
బెట్టదత్తయే చాముండి కష్టవరసే నమ్మమ్మ, బెట్టదత్తయే చాముండి కష్టవరసే నమ్మమ్మ, సింహవాహిని నీవమ్మ నమ్మను కాయ బెక్కమ్మ, ఓడి బందలు సీతాద్రి శిఖరాన పగడాలు తాపించు మా తల్లి లత్తుకకు నీరాజనం నీరాజనం తల్లి నీరాజనం.
బాలా త్రిపుర సుందరి గైకు హారతి.
యోగేంద్ర హృదయాల మోగేటి మా తల్లి భాగైన అందెలకు నీరాజనం నీరాజనం నీరాజనం. ఇలా చక్కగా అమ్మవారికి పూజ అనేది చేసేసుకొని మనశ్శాంతిగా ఉంటుందండి. చక్కటి పూజ అనమాట.
మాణిక్య వీణాముపలాలయంతిం మదాలసాం మంజుల వాగ్విలాసాం మాహేంద్ర నీలద్యుతి కోమలాంగిం మాతంగ కన్యాం మనసా స్మరామి. చంద్రకాంత పూలు దొరికాయి అనమాట అండి, ఈ కలర్వి. ఆ పూలతో చక్కగా పూజ చేసేసుకొని పసుపు కలరు ఈ కలరు చంద్రకాంత పూలతో పూజ అనేది బాలా త్రిపుర సుందరికి చేసేసాను అనమాట. ఆవిడ నామం చెప్పుకుంటూ చక్కగా ఓం శ్రీ బాలా త్రిపుర సుందరి దేవ్యే నమః, ఓం శ్రీ బాలా త్రిపుర సుందరి దేవ్యే నమః, ఓం శ్రీ బాలా త్రిపుర సుందరి దేవ్యే నమః అనుకుంటూ ఒక్కొక్క పువ్వుని ఆవిడ పాదాల దగ్గర అర్పించడం అనమాట. తర్వాత మా అమ్మాయిని స్కూల్లో దింపేసి వచ్చేసి లాస్ట్ డే అండి ఈరోజు, పౌర్ణమి రోజే అనమాట. అందుకని చెప్పేసి అంటే ఇరవై మూడో తారీఖు ఏప్రిల్ ఇరవై మూడున పూలు కోసుకొచ్చాను. వాటన్నిటిని సపరేట్ చేసేసుకొని చక్కగా మాల అయితే కట్టేసుకుందాము. మళ్ళీ పన్నెండింటికి పూజ అనేది చేసుకోవాలి కదా అమ్మ పూజ, అందుకని చెప్పేసి ఇంకా వంట కూడా చేయాలి మధ్యలో. పూలన్నిటినీ కోసుకురావటం ఒక తీరైతే వాటన్నిటినీ సపరేట్ చేసి మందారాలేంటి, గన్నేరు పూలు, మల్లె పూలు, సన్నజాజులు, మామిడి మండలు, తులసి దళాలు, మారేడు దళాలు, ఇలా తెల్ల పూలు, తెల్ల సంపెంగ వీటన్నిటిని వేరువేరుగా చేసి ఉంచడం ఒకటండి. చక్కగా మాల స్టార్ట్ చేశాను. కరెక్ట్గా పన్నెండున్నర అయితే అవుతుందనమాట. అమ్మకి పూజ అయితే చేసేసుకుందాం చక్కగా. పొద్దున్నే ఏంటంటే దేవుడి మందిరంలోనే చేసేసుకున్నాను. సాయంత్రం పూట మధ్యాహ్నము ఇక్కడ అమ్మవారిని ఇలా పెట్టుకొని చేద్దామని చెప్పేసి తమలపాకులు వేసేసి చక్కగా అమ్మ ఎదురుగుండా దీపాలు అయితే వెలిగించేశాను. ఒత్తులు వెలిగించేసుకొని అమ్మకి అలంకరణ చక్కగా చేసుకుందాము. ఎంత స్థిమితంగా చేసుకోవడం అంటే ఎంతో ఇష్టం అండి నాకు నిజంగా. ప్రతి ఏడు ఒక్కొక్కసారి కుదరదనమాట, క్యాంపెయినింగ్కి వెళ్ళటం అని, లేకపోతే కాలేజీలు ఉండటం అని, క్లాసులకు వెళ్ళటం అనేది సరిపోయేది. డిగ్రీ పిల్లలు కదా, మేలో కూడా సెలవులు ఉండవన్నమాట. అందుకని చెప్పేసి ఈసారి అమ్మ కొద్దిగా అవకాశాన్ని అయితే ఇచ్చారనమాట. చక్కగా అవకాశాన్ని మనం సద్వినియోగం చేసుకోవాలి అన్న ఉద్దేశంతో మూడు పూట్ల పూజ అనేది చేసుకుంటున్నాం మనము. తర్వాత నేను చేసిన వంట మహానైవేద్యం కింద పెట్టేశాను. కూర, పప్పు, పరమాన్నం, కొద్దిగా పాలతో బెల్లం వేసి పరమాన్నం అయితే చేసేసి నైవేద్యం పెట్టేసుకుని హారతి అయితే ఇచ్చేసాను అనమాట. చక్కగా మధ్యాహ్నం పూట పూజ అయితే కంప్లీట్ అయ్యింది.
మధ్య
మధ్యాహ్నం పూట ఏంటంటే మందార పూలు, కొద్దిగా మల్లె పూలు, ఇలాగా కొన్ని సాయంత్రానికి ఉండని పూలతో మధ్యాహ్నం పూజ అయితే చేసేసుకున్నాను. పారిజాత పూలు వీటితో. సాయంత్రం పూట ఏంటంటే మారేడు దళాలు, మల్లెపూలు, ఇంకా ఇంకా ఉన్న పూలన్నింటినీ కూడా సాయంత్రానికైతే ఉంచా అనమాట. చక్కగా వెన్నెల పూ వెన్నెల రోజుల్లో పౌర్ణమి రోజు అమ్మకి పూజ చేసుకుంటే ఎంతో మంచిదనమాట. మానసికంగా మనకి దృఢత్వం అనేది వస్తుంది చక్కగా. అందుకని ఇదిగోండి అమ్మ మెడలో వేయడానికి ఇలా తులసి దళాలు, తెల్ల పూలతో దండ అయితే కట్టేశాను నేను. దీన్ని చక్కగా సాయంత్రం కోసం ఉంచేసుకుంటున్నాను.
సాయంత్రం పూజ కోసం. సాయంత్రం పూట వేసి ఏం చేశానంటే, మొన్న అక్కడ ఏలూరు నుంచి వచ్చేటప్పుడు చెరుకు రసం అయితే తెచ్చుకున్నాం కదండి. ఆ చెరుకు రసంతో శివయ్యకు అభిషేకం చేద్దాం అమ్మ ఎదురుకుండానే అని సంకల్పం అయితే కలిగిందనమాట. ఇంకా స్టార్ట్ చేసేసుకుందాం చక్కగా పూజని. మారేడు దళాలు, తెల్ల పూలు, ఇంకా ఎన్ని ఉంటే అన్ని పూలన్నిటినీ కూడా చక్కగా దగ్గరలో అయితే పెట్టేసుకున్నాను. శివయ్యకు కూడా పూజ చేద్దామని. శివయ్యకి
హిరణ్యవర్ణాం హరిణీం సువర్ణరజతస్రజాం చంద్రాం హిరణ్మయీం లక్ష్మీం జాతవేదో మావహతాం మావహ జాతవేదో లక్ష్మీమనుపగామినీం యస్యాం హిరణ్మయీం విందేయం కామస్వం పురుషాణహం అశ్వపూర్వాం రథం మధ్యామసినాథ ప్రబోధినీం శ్రియం దేవీం పరమహే శ్రీర్మహాదేవి జోషితాం కాస్మోస్తాం హిరణ్యప్రాకారమర్ధాం జ్వలంతీం తృప్తాం తర్పయంతీం పద్మే స్థితాం పద్మవర్ణాం తామిపోహ్వయే శ్రియాం. శ్రీమాత్రే నమః. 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 శ్రీమాత్రే నమః.
ఈరోజే మేనేజర్ గారు వాళ్ళ ఇంటికి అహోబిల స్వామీజీ వచ్చారండి.
శ్రీమాత్రే నమః.
కానీ అక్కడికి మేము వెళ్ళడం అయితే నాకు కుదరలేదు.
శ్రీమాత్రే నమః. శ్రీమాత్రే నమః.
ఈయన అయితే వెళ్ళారు, దర్శనం చేసుకుని చక్కగా ప్రసాదాన్ని అయితే తీసుకొచ్చారు.
శ్రీమాత్రే నమః. శ్రీమాత్రే నమః.
కట్టు పొంగలి ఎంత టేస్టీగా ఉందంటే ఇంకా చెప్పడానికి లేదనమాట.
శ్రీమాత్రే నమః. శ్రీమాత్రే నమః.
అమృతం ఉన్నట్టుందండి నిజంగా.
శ్రీమాత్రే నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. శుద్ధస్ఫటిక సంకాసం త్రినేత్రం పంచవక్తితం గాదరం దశభుజం సర్వాభరణభూషితం నీలగ్రీవం శశాంకాంకం నాగయజ్ఞోపవీతినం వ్యాఘ్రచర్మోత్తరీయం చ వరేణ్యమభయప్రదం కమండల్వక్షసూత్రాభ్యాం అన్వితం శూలపాణం జ్వలంతం పింగళజటాసికా మధ్యోదధారిణం అమృతేన పృతం పుష్టం ఉమాదేహార్ధధారిణం దివ్యసింహాసనాసీనం దివ్యభోగసమన్వితం దిగ్దేవతా సమాయుక్తం సురా అసుర నమస్కృతం నిత్యం చ శాశ్వతం శుద్ధం ద్రోమక్షరమవ్యయం సర్వం వ్యాపినమీశానం రుద్రం వైవిస్వరూపిణం దేవం ధ్యాత్వా ద్విక్షమయత్తతో జయనమారభేత్తు. హరి ఓం. ఆపాతాళనభస్థలం తభువన బ్రహ్మాండమా విస్ఫురతు జ్యోతిస్ఫాటికలింగమౌళి విలసత్పూర్ణేందువాంతామృతై హస్తో కాక్లుతమేకమీశమనిశం రుద్రానువాకాంజపేత్ ధ్యాయే దీక్షిత సిద్ధయే ద్రౌపదం విప్రోభిసించేత్ శివం బ్రహ్మాండం వ్యాప్తదేహావస్థవిమరుచాభాసమానాభుజంగైః కంఠే కాలకపర్ధాకళితశస్కళాచ్ఛండకోదండహస్తాః త్యక్షా రుద్రాక్షమాలాసురళితోపిషస్యాంబభామూర్తిభేదాః రుద్రా శ్రీరుద్రసూక్త ప్రకటితువాన ప్రయచ్చంతు సౌఖ్యం.
సంచ మే మయచ్చ మే ప్రియంచ మేను కామచ్చ మే కామచ్చ మే సోమరసచ్చ మే భద్రంచ మే శ్రేయచ్చ మే వత్సచ్చ మే భగచ్చ మే ద్రవిణం చ మే యంతా చ మే దత్తా చ మే క్షేమచ్చ మే ధృతిచ్చ మే విశ్వంచ మే మహచ్చ మే సంవిచ్చ మే జ్ఞాత్రంచ మే సూచ్చ మే ప్రసూచ్చ మే సీరం చ మే లయచ్చ మృతం చ మే మృతం చ మే యక్ష్వం చ మే నామయచ్చ మే జీవాతుచ్చ మే దీర్ఘాయుత్వం చ మే నమిత్రం చ మే భయం చ మే సుఖం చ మే సైనం చ మే సూషా చ మే సుదినం చ మే. ఓం శాంతి శాంతి శాంతి. ఓం నమో భగవతే రుద్రాయ నమస్తే రుద్రమన్యౌతో తైషవే నమః. నమస్తే అస్తు ధన్వనే బాహుభ్యాముత తే నమః. యా తైషు శివతమా శివం బభూవ తే ధను శివాసరవ్యాయతవతయానోర్ద్రముడియ యా తే రుద్ర శివా తనూర ఘోరా పాపకాశినీ తయా నస్తనువాసం తమయా గిరిశం తాపి చాకసీహ్యామిషం గిరిశం తాస్తే బిభసస్తవే శివాం గిరిత్రతాం కురు మాహి గుంసి పురుషం జగతు శివేన వచసా త్వా గిరిసాచ్ఛావధామసి యదా నః సర్వమిచ్చకేక్షకం సుమన అసతు అజ్యవోషధి వక్తా ప్రథమో దైవ్యోభిషకహీచ్చ సర్వాంజం భయం సర్వాచ యాతు ధాన్యः సౌ యస్సామ్రోర్ణవత బభ్రుసు మంగళः యచేమాగం రుద్రాభితో దిక్షు సితా సహస్రశో వైశాగుం హేడయీమహి అసౌ యో వనస్పతి నీలగ్రీవో విలోహిత ఉతైనం గోపాదృశం నదృశం నుదార్యః ఉతైనం విశ్వాభూతాని సదృష్టో ముడయాతినః. నమోऽस्तु నీలగ్రీవాయ సహస్రాక్షాయ మేడుషే అదో ये అస్య సత్వానోహం తేభ్యో కరం నమః. ప్రముంచ దన్వనువయో రాత్ర్యోర్జం యాచ్చతే హస్తైషవ పరాతా భగవో వప అవతత్యదనుస్వగం సహస్రాక్షతేషు దే నిశీల్య శల్యానాం ముకో నస్సు వో నస్సు మనో భవ విద్యుం ధనుక్కపర్దినో విశల్యో బాణవాగం ఉతానే సన్నస్సేషవాపురస నిషంగతిః యాతే హేతిర్మేడుష్టమహస్తే బభూవ తే ధనుః తయాస్మాన్ విశ్వతమక్షయా పరిభుజ నమస్తే అస్వాయుధాయ నాతతాయ దుష్ణవే ఉభాభ్యాం ముతతే నమో బాహుభ్యాం తవ దన్వనే పరితే దన్వనో హేతిరస్మాన్ వణక్తు విశ్వదః అదోషు దివారే. శివయ్యకి ఎప్పటి నుంచో అనుకుంటున్నానండి చెరుకు రసంతో అభిషేకం చేయాలని చెప్పేసి, అసలు అవ్వట్లేదన్నమాట.
అస్మన్నిదేహితం నమస్తే అస్తు భగవన్ విశ్వేశ్వరాయ మహాదేవాయ త్ర్యంబకాయ త్రిపురాంతకాయ త్రికాగ్నికాలాయ కాలాగ్నిరుద్రాయ నీలకంఠాయ మృత్యుంజయాయ సర్వేశ్వరాయ సదాశివాయ శ్రీమన్మహాదేవాయ నమః.
మా ఊళ్ళో కూడా చెరుకు రసం పెట్టినప్పుడు ఎందుకనో తీసుకురావడం అనేది కుదరలేదు ఇంటికి తీసుకొచ్చి అభిషేకం చేయడానికి. ఏమో దానికి కూడా ఒక టైం ఉంటుందేమో మనకు తెలియదు. మనకి అంత అదృష్టం ఉండాలి కదా, ఏది చేయాలన్నా సరే చక్కగా మల్లెపూలతో, ఇలా మల్లెపూలతో చేయాలని కూడా ఎప్పటి నుంచో అనమాట. శివయ్యకి పూజ మంచి వాసన వచ్చే పూలతో చేస్తే చాలా మంచిదన్నమాట అండి.
చక్కగా వాటితో స్వామికి చక్కని పూజ అనేది చేసేసుకున్నాను.
గిణీభ్యో వివిధ్యంతి నమో నమో వ్రజపతిభ్యస్ నమో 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 సేనానిభ్యస్ నమో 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 సంగ్రహే
ఎంత హ్యాపీ అనిపించిందో. ఏం కోరుకున్నావు అని అడుగుతారేమో, నాకు ఏ కోరిక లేదండి, చాలు ఈ విధంగా పూజ చేసుకుంటూ ఈ విధంగా వెళ్ళిపోతే చాలన్నమాట. ఏ మామూలుగా ఇంకా సంసారంలో సుఖాలు దుఃఖాలు కష్టాలు ఇవన్నీ ఉంటాయి, ఎవరికైనా ఉంటాయి. కానీ శివయ్య పూజ మనకి ఉంటే, ఆయన తోడు మనకుంటే వాటన్నిటినీ దాటేయగలుగుతాం అన్నమాట.
నమః సోమాయ చ రుద్రాయ చ నమస్తామ్రాయ చ అరుణాయ చ నమః శృంగాయ చ వసుమతే చ నమో ఉగ్రాయ చ భీమాయ చ నమో అగ్రే వధాయ చ దూరే వధాయ చ నమో హంత్రే చ హనీయతే చ నమో వృక్షేభ్యో హరికేశేభ్యో మనస్తారాయ నమః శంభవే చ మయోభవే చ నమః శంకరాయ చ మయస్కరాయ చ నమః శివాయ చ.
మనసులో బాధ అనేది ఉండదు ఇంకా అని నా ఉద్దేశం, అంతేనండి. చ మయస్కరాయ చ నమః శివాయ చ శివతరాయ చ నమః సీర్యాయ చ కూల్యాయ చ నమః పార్యాయ చ వార్యాయ చ నమః ప్రతరణాయ చోత్తరణాయ చ నమః తార్యాయ చ లాధ్యాయ చ నమః నమః శిష్ట్యాయ చ పేణ్యాయ చ నమః సికత్యాయ చ నమః ప్రవాహ్యాయ చ.
న్యాయ చ పక్ష్యాయ చ నమః శ్రవాయ చ ప్రతిభవాయ చ నమః వాసుసేనాయ చ సాయ చ నమః శూరాయ చ బింబతే చ నమో వర్ణినే చ వరూధినే చ నమో.
మల్లి మొగ్గలతో దండైతే కట్టాను. సాంప్రదాయీశ్వరి కదండి అమ్మ కూడా. చక్కగా అమ్మ ఎదురుకుండా అయ్యవారిని పూజించుకొని ఆ తీర్థం పుచ్చుకొని చక్కగా ఆవిడ ప్రసాదాన్ని మనం ఎప్పుడైనా పూజ చేసినప్పుడు ఆ ప్రసాదాన్ని ఆ క్షణంలోనే నోట్లో వేసుకొని బయటకంటే వచ్చేయాలంటండి. ఓకేనండి, ఈ రోజు వ్లాగ్ వచ్చేసి ఇంతే. వ్లాగ్ కనుక మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you, thank you for watching. ఇంకా మంచి మంచి వీడియోస్తో మేము ముందుకైతే వచ్చేస్తాను అనమాట. కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎప్పుడూ చక్కని చిరునవ్వుతో ఉందాము.